Tirumala లో మరోసారి అపచారం జరిగింది. పరమ పవిత్రమైన కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల చెంత మెట్ల మార్గంలో మాంసాహార భోజనం తింటున్న టీటీడీ సిబ్బంది వ్యవహారం బయటపడింది. టీటీడీ కాంట్రాక్ట్ ప్రాతిపదికన పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులు మెట్ల మార్గంలో ఒకచోట కూర్చొని భోజనం చేస్తున్నారు. వారి లంచ్ బాక్సుల్లో తెచ్చుకున్న మాంసాహార భోజనం తింటున్నారు. ఈ విషయాన్ని అటువైపుగా వెళుతున్న భక్తులు కొందరు గుర్తించారు. పవిత్రమైన Tirumala చెంత మాంసాహారం ఎందుకు తింటున్నారని ప్రశ్నించారు. శ్రీవారి భక్తులు ఈ అంశంపై వెంటనే టీటీడీకి ఫిర్యాదు చేస్తామని హెచ్చరించారు. ఈ తతంగాన్ని వీడియో తీశారు. అయితే శ్రీవారి భక్తులను కూడా టీటీడీ సిబ్బంది బెదిరించినట్లు ఆరోపణలు వస్తున్నాయి. ఈ వీడియోలో భక్తులు ప్రశ్నించిన సమయంలో ఊరి నుంచి తెచ్చారా అంటూ సిబ్బంది సమాధానం ఇచ్చారు. ఎవరు తెచ్చినా ఇలా తినడం తప్పు కదా అంటూ ప్రశ్నించారు. పవిత్ర Tirumala కొండపై మరోసారి అపచారం జరిగినట్లుగా తెలుస్తోంది. కొందరు వారు ఊరి నుంచి తెచ్చుకున్నటువంటి మాంసాహారాన్ని అక్కడ భుజించడంతో అక్కడే భక్తుల మనోభావాలు దెబ్బతిని ఇప్పటికే టీటీడీ కూడా ఫిర్యాదు చేశారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ముని అందిస్తారు. ముని, చెప్పండి, మాంసాహారం తినడంపై అక్కడ భక్తులు కూడా తీవ్రంగా వ్యతిరేకించినట్లుగా తెలుస్తోంది. దీనిపై టీటీడీ అధికారులు ఏం చెప్తున్నారు?
Thank you Revathi. Tirumala శ్రీవారి దర్శనానికి కాలినడకన వెళ్లే మార్గంలో అక్కడ పనిచేసే అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు భోజనం చేసే సమయంలో అక్కడ మాంసాహారము ఉన్నట్టు భక్తులు గుర్తించారు. అయితే అదే విషయాన్ని వాళ్ళు అడగగా ఎందుకు ఇలా ఈ విధంగా చేస్తున్నారు పవిత్రమైన ప్రదేశంలో అనేసి అని చెప్పి అడగ మీరెవరు మమ్మల్ని అడగడానికి అనేసి అని కూడా వాళ్ళ పైన భక్తుల పైన వాళ్ళు ర్యాష్గా మాట్లాడడం జరిగింది. ఈ సంఘటన నేపథ్యంలో భక్తులు ఆ వీడియోని చిత్రీకరించి టీటీడీ అధికారులకైతే ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు మేరకు ఎవరైతే అక్కడ టీటీడీ అవుట్ సోర్సింగ్ లో పనిచేసే రామస్వామి, సరసమ్మ అనే ఉద్యోగులు ఉన్నారో వాళ్ళిద్దరి పైన వెంటనే చర్యలు తీసుకుని Tirumala 2 టౌన్ పోలీస్ స్టేషన్ లో కూడా వాళ్ళపైన ఫిర్యాదు చేశారు. అదే విధంగా వాళ్ళని కూడా ఉద్యోగం నుంచి కూడా తీసేశామని కూడా ఇప్పటికే టీటీడీ వాళ్ళు స్పష్టం చేశారు. అదే ఇలాంటి చర్య మళ్ళా రిపీట్ అవ్వకుండా కూడా టీటీడీ అధికారులు కానీ విజిలెన్స్ అధికారులు కానీ చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. Revathi.
Right, thank you Muni.